నంద్యాల కోవెలకుంట్లలో కోఆపరేటివ్ బ్యాంకు బైరమల్ స్ట్రీట్ బ్రాంచ్లో జరిగినటువంటి 12వ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఖాతాదారులు, డిపాజిట్దారులు పాల్గొని ఈ వేడుకను విజయవంతం చేశారు. వేడుకల్లో ముందుగా బ్యాంకు వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ సముద్రాల వెంకటనారాయణ శెట్టి చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఖాతాదారులు కూడా పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలతో వందనం సమర్పిస్తూ వారి సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా బ్యాంకు సీఈఓ సివి కృష్ణమూర్తి మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడిన ప్రతి ఖాతాదారికి ధన్యవాదాలు, మీ విశ్వాసమే మా బలం అని పేర్కొన్నారు. అలాగే కార్యక్రమానికి హాజరైన డిపాజిట్దారుల సందేహాలను ప్రశాంతంగా, స్పష్టంగా వివరించి వారి నమ్మకాన్ని మరింత పెంచారు. తదుపరి ఖాతాదారులు మాట్లాడుతూ ఈ బ్యాంకు ఎల్లప్పుడూ మా పక్కనే నిలుస్తోంది, సిబ్బంది సేవలు అభినందనీయమైనవి, బ్రాంచ్ మేనేజర్కి మరియు టీంకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు అని తెలిపారు. అనంతరం బ్రాంచ్ మేనేజర్ గుంటూరు నాగరాజ్ శర్మ మాట్లాడుతూ మా బ్యాంకు అందిస్తున్నటువంటి ఆకర్షణీయమైన వడ్డీ రేట్లతో డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు, గోల్డ్ లోను, లాకర్ సదుపాయం, అలాగే ఫోన్పే, గూగుల్ పే ద్వారా సరళమైన సేవలు, హౌసింగ్ లోన్స్ వంటి సౌకర్యాలను కూడా నంద్యాల మరియు పరిసర గ్రామాల ప్రజలు మరింతగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని bank CEO Krishnamurthy, branch manager Nagaraju Sharma మరియు బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రియమైన కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ బైర్మల్ శాఖ ఖాతాదారులకు హృదయపూర్వక వందనములు. ఈరోజు ముఖ్యంగా 12 సంవత్సరాలు ఈ శాఖ పనిచేస్తూ విజయవంతంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో మరొకసారి మా ఖాతాదారులందరికీ వారు అందించిన సహాయ సహకారాలకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థలో ఎన్నో మార్పులు వస్తున్నవి. ఆ వస్తున్న మార్పులకు అనుగుణంగా మన బ్యాంకులో కూడా డిజిటల్ పేమెంట్స్ కానీ
కోవెలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ యాజమాన్యం వారికి, అలాగే కార్యనిర్వహణాధికారి గారికి, సంచాలకులకు, ఇతరమైనటువంటి సభ్యులందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా 12 సంవత్సరాలు విజయవంతంగా ఈ కోఆపరేటివ్ బ్యాంక్ నడిపించినందుకు వీరందరికీ కూడా హృత్పూర్వకంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుతూ, ఈ యొక్క బ్యాంకు సేవలు మనము చెప్పలేనటువంటి, అంటే అంత చక్కగా వీళ్ళు సర్వీస్ ఇస్తారు. మనం ఏ విషయంలో అయినా సరే మనం పొరపాటుగా ఒక నోట్ ఎక్కువ ఇచ్చినాడు ఫోన్ చేసి స్వామి మీద
కోఆపరేటివ్ బ్యాంకు బైర్మల్ స్ట్రీట్ బ్రాంచ్ నంద్యాల వారు 12 వసంతములు పూర్తి చేసుకొని 13వ వసంతంలో అడుగుడు సందర్భంగా మన సీఈఓ గారు, మన కృష్ణమూర్తి సార్ గారు, తర్వాత నాగరాజు సార్ గారు మేనేజర్ గారు, తర్వాత ఒల్లి సారు, తర్వాత ఉదయ్ సారు, మన స్టాఫ్ అందరూ కూడా వారికి మేము ప్రత్యేక అభినందిస్తున్నాము. మరియు కస్టమర్లకు కూడా చాలా స్వాగతం, సుస్వాగతము. మనం ఈ 12 వసంతాలు కూడా మన వీళ్ళ సర్వీస్ మాత్రము చాలా బాగుంటుంది. మేము కూడా కస్టమర్లు, అందులో మనందరి కస్టమర్లు నేను కూడా ఒకరిని. సర్వీస్ మాత్రం.
ముఖ్యంగా గర్వకారణము. ఇంకా బ్యాంకు విషయానికి వస్తే మన స్టాఫ్ ఎప్పుడు ఏది అడిగినా కానీ ఫోన్లో కూడా మనకు సమాచారం ఇస్తారు. ఏ బ్యాంకు కూడా మనకు ఇవ్వదు. అటువంటిది మనకు రెస్పెక్ట్గా, గౌరవంగా మన ఇంట్లో వ్యక్తితో మాట్లాడుతున్నట్లు ఉంటుంది. దానికి చాలా సంతోషకరం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.